సక్సెస్ న్యూస్ కి స్వాగతం. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా గాజువాక శ్రీహరిపురం బ్రాంచ్ ఇన్ఛార్జ్ రాజయోగిని బ్రహ్మకుమారి సింధు సిస్టర్ ఆధ్వర్యంలో పారిశ్రామిక ప్రాంతంలో దేవాలయ ఆచార్యులు, విద్వాంసులు, వేద పండితులు, అర్చకులైనటువంటి గౌరవనీయులు శ్రీహరిపురం రామాలయం కృష్ణ శర్మ గారు, రామాలయం వంశీ గారు, గణపతి ఆలయం రవి ప్రసాద్ శర్మ గారు, వెంకటేశ్వర స్వామి ఆలయం దుర్గానగర్ కృష్ణ చైతన్య గారు, శ్రీనివాసరావు గారు, సాయిబాబా టెంపుల్ మల్కాపురం దుర్గానగర్ దుర్గగుడి సాయి శర్మ గారు, పెలకవారిపాలెంలో శ్రీనివాసరావు గారు, రామాలయం జయకుమార్ గారు, ఎక్స్ సర్వీస్ కాలనీ శివాలయం రామేశ్వరరావు గారు, విష్ణు మందిర్ సమాజంలో తమ వంతు సేవలు అందించిన గాను వీరిని అందరినీ బ్రహ్మకుమారి సెంటర్ ఇన్ఛార్జ్ సింధు అక్కయ్య ఘనంగా సత్కరించారు. వీరందరి విశేషత ఏమనగా, ఆయా ప్రాంతాలలో గుడి ప్రాంగణంలో ఉన్న ప్రజలను కరోనా కష్టకాలంలో ప్రజలు ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ తమ వంతు సహాయకంగా ప్రజలను మనోధైర్యాన్ని నింపుతూ తమ వంతు సహాయకంగా అభిషేకాలు, యజ్ఞ హోమాలు చేసి ప్రజలందరూ క్షేమంగా, ధైర్యంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని పూజలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా బెంగళూరు బ్రాంచ్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయ యొక్క విశ్వ పరివర్తన సేవాదారి రాజయోగి తపస్వి మూర్తి బీకే మంజునాథ్ బాయ్ గారు విచ్చేసి బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా మన భారతదేశంలో పాటు విదేశాలలో కూడా ఆది సనాతన ధర్మానికి, దేవత ధర్మానికి, మన భారతదేశ సాంప్రదాయానికి పుట్టినిల్లు విశిష్టతను తెలియజేయడం అయింది. అలాగే ఈ కలియుగంలో మానవులందరూ ఏ విధంగా సరైన మార్గం ఎలా నడవాలో మరియు దానివల్ల ఉపయోగాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా గాజువాక బ్రాంచ్ నుండి రాజయోగిని బీకే మణి అక్కయ్య గారు మరియు జిల్లా ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి, పారిశ్రామిక ప్రాంత నాయకులు గౌరవనీయులు భోగవిల్లి నాగభూషణం గారు పాల్గొని సత్కరించడం జరిగింది. దీని అనంతరం పరమపిత శివ పరమాత్మకు భోగ నివేదన చేశారు. మరియు ఆ పరమాత్మ స్మృతిలో బ్రహ్మ సంభోజనాన్ని స్వీకరిస్తూ పరమాత్మ శక్తి
ఉన్నోళ్ళు లక్షల మంది ఉన్నారు. ఈ రోజు ఈ 2023 8 దశకాల పైన 87, 88 సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికి 20 లక్షల మంది ప్రతిరోజు ఆత్మ జ్ఞానంతో పరమాత్ముని యొక్క శక్తిని పొందుతూ అందరిలో కూడా దైవీ గుణాలని జాగృతం చేసుకుంటూ ఆత్మిక ఒక ఆనందాన్ని పొందుతూ ఈ సమాజాన్ని బాగు చేస్తూ ఆ దేవతా ధర్మం ఏదైతే ఉండింది, మనం అందరూ చెప్పేవాళ్ళము కదా, ఈ భారతదేశము ఎలా ఉండేది? ఒక వజ్ర సమానం లాగా ఉండేది, వసుదైవ కుటుంబం లాగా ఉండేది, రామ్ రాజ్యం లాగా ఉండేది, వైకుంఠం లాగా ఉండేది. అలాంటి దేవతా ధర్మాన్ని మళ్ళీ తీసుకురావాలంటే ముందుగా స్వపరివర్తన కావాలి.
స్వపరివర్తన వస్తేనే విశ్వ పరివర్తన వస్తుంది. స్వపరివర్తన రాకుండా నేను అందరినీ పరివర్తన చేసేస్తానంటే అవ్వదు. ఇక్కడ బాధ్యత ప్రతి ఒక్కరు ఏం తీసుకుంటారంటే మిమ్మల్ని మార్చాలి, వాడని మార్చాలి, వాడని మార్చాలని కాదు, నన్ను.
అంటే కొన్ని విషయాలు ఎక్కడెక్కడో వింటాము, కొన్ని అపోహలు వస్తూ ఉంటాయి కదా, వీళ్ళు వైట్ డ్రెస్ వేసుకుంటారు, వీళ్ళు ఏదో మతం. ఎందుకంటే చాలా సార్లు మేము కూడా టెంపుల్స్ కి వెళ్ళినా బయటకు వెళ్ళినా అంటే మా యూనిఫామ్ వైట్ ఉంటుంది కాబట్టి వీళ్ళేమో క్రిస్టియన్స్ అనుకుంటారు, కానీ తర్వాత చూస్తారన్నమాట మాది లక్ష్మీనారాయణ బ్యాడ్జీ ఉంటుంది, ఓకే వీళ్ళు హిందూసే అనేసి తర్వాత అనిపిస్తుంది. అందుకని ఈరోజు అన్నయ్య గారి ద్వారా ఈ విధంగా సంస్థ పరిచయము, మెయిన్ మీ యొక్క ఏమంటారు పండితులు కావచ్చు, ఆచార్యులు కావచ్చు, ఎందుకంటే స్వయంగా ఇది పరమపిత పరమాత్మ పెట్టినటువంటి కార్యక్రమం. మీరు భగవంతుని యొక్క సేవ చేస్తూ ఉంటారు, కానీ అటువంటి పండితులకి సత్కరించాలి, గౌరవించాలి అనేటువంటి శుభమైనటువంటి ఆలోచన పరమాత్మ త్రూ అన్నయ్యల ద్వారా ఇవ్వడం జరిగింది. అటువంటి ఇది భాగ్యంతో కూడుకున్నది. లౌకికంలో ఏమంటారు, పండితులకి భోజనం పెడితే చాలా మహా పుణ్యము అంటారు. ఇది సౌభాగ్యం అన్నమాట. ఇది మా అందరికీ కూడా సౌభాగ్యము. ఈ రోజు మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలు. ధన్యవాదాలు.